ప్రపంచంలో ఏది చూసినా ఎక్కడ చూసినా నాకు సరిపోయేటట్లుగానే ఉండాలనుకుంటున్నానా, నాకు సరిపోకుండా ఉండాలనుకుంటున్నానా? నాకు సరిపోయేటట్లుగా ఉండాలని అనుకుంటున్నా. ఏమండి, ఇది మనసుతో అనుకుంటున్నావు కదా, నీ మనస్సులో ఏదో ఉంది కాబట్టి అనుకుంటున్నావు. ఇప్పుడు ఇంకొద్దిగా ఏం చేస్తామంటే ఈ మనస్సును ప్యూరిఫై చేస్తాం. ఈ మనస్సుకు ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి అనేటువంటిది తెలుసుకుని ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకున్నామని అనుకోండి. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకున్నామని అనుకోండి. ఈ ఫ్యాన్ కొద్దిగా అయిపోయి చీటీలు బాగా చాలు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకున్నాం. ఆ సత్యమేదో అసత్యమేదో అనేదాన్ని గుర్తించినప్పుడు ఏమవుతుందంటే సత్యమైనటువంటిది ఆత్మస్వరూపం అని గుర్తించినాం. సత్యమైనది ఆత్మస్వరూపం అని గుర్తించినాం. అసత్యమైనటువంటిది ఆత్మస్వరూపము కానిదంతా, ఆత్మస్వరూపం కానిదంతా అసత్యమని గుర్తించినాం. ఏమంటే ఇప్పుడు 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 చూస్తున్నాడు. ఈ మనస్సు ఇది గుర్తించిందిగా. ఏమని గుర్తించింది? సత్యమైనది ఆత్మస్వరూపము అని గుర్తించింది. ఇప్పుడు ఇంతవరకు మనం ఏం చేసాం? పేపర్ని ఏం చేసాం? డబ్బుల్ని, పనికిరాని 1000 రూపీ నోట్స్ని పడేసాంగా. ఇంట్లో ఉంటే కూడా ఇబ్బంది అని చెప్పేసి కాలువలోనో చెత్తపుట్టలోనో కాల్చేసో ఏదో నదిలో కూడా వేసేసిండారు కాల్చేసి కొద్దిగా. ఇంత చేశారుగా, అంటే పనికిరాదనే కదా వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు చూడండి, వీడు ఏమని గుర్తించాడంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్యా ఇది
వేదాంత
అవునా? సరే, ఇప్పుడు చూస్తాడు ఏమంటే అందరిలో ఉండేటువంటి చైతన్యము ఏదో అదే ఆత్మ. చైతన్యం ఏదో అదే ఆత్మ. వాళ్ళ మనసులు, వాళ్ళ బుద్ధులు, వాళ్ళ శరీరాలు, వాళ్ళు చేసే విధానాలు, ఇదంతా ఆత్మ కాదు, ఇదంతా ఆత్మ కాదు. సరేనా? ఇప్పుడు ఇతను ఏం చేశాడు? ఫస్ట్లో ఏం చేశాడు? ఇష్టపడాడుగా. ఏమి ఇష్టపడ్డాడు? అక్కడ ఎదురుగా ఉండేటువంటిది తనే కాబట్టి కదా ఇష్టపడాడు.
అవునా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు తను దేనిని ఇష్టపడతాడు, దేనిని ఇష్టపడ్డు? ఎందుకంటే ఎదురుగా ఉన్నదంతా ఏమిటి?
చైతన్యం.
చైతన్య స్వరూపమే ప్రకటమవుతుందిగా. ఇప్పుడు చైతన్య స్వరూపం ప్రకటమవుతా ఉన్నప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడ ఇష్టపడతాడు?
అన్ని దగ్గర ఇష్టపడతాడు, అన్నిటినీ అందరినీ ఇష్టపడతాడు.
చైతన్యం ఉన్న వాటిని అన్నింటినీ ఇష్టపడతాడు.
చైతన్యమైనటువంటిది ప్రతి ఒక్కటి ఎవరు ఇప్పుడు?
నేనే అని చూస్తాడు.
చైతన్యమంతా నేనే, చైతన్యమంతా నేనే. అంటే నేను చైతన్యమని నేను గుర్తించినప్పుడు ఎదురుగా ఉన్నదంతా కూడా చైతన్యమంతా నేనే అని గుర్తించేస్తాడు. చూడండి అప్పుడు ఎలా ఉంటుంది, అప్పుడు ఎలా ఉంటుంది? ఎవరిని చూసినా
నేనే కనిపిస్తాను.
నేనే, ఎక్కడ చూసినా నేనే, నాకంటే భిన్నముగా ఏమీ లేదు, నాకంటే భిన్నముగా కించిత్తు కూడా లేదు. ఇది నిజమైన ప్రేమ, ఇది నిజమైన భక్తి. ఇప్పుడు జ్ఞానం వచ్చిందిగా, ఇది జ్ఞానమే
భక్తి
భక్తి అంటే ప్రేమ. ఇప్పుడు వేరే వాళ్ళకి ఏమైనా వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు అనుకో, చూసి ఏం చేస్తాడు?
వెంటనే సాల్వ్ చేయడానికి చూస్తాడు.
వెంటనే అక్కడ తను ఏ విధంగా రియాక్ట్ కావాలనో అలా రియాక్ట్ అవుతాడు. తనకు సంబంధమా?
సంబంధం లేకపోయినా
శరీరానికి సంబంధం అని వాళ్ళు అనుకుంటారు, ఇతను శరీర సంబంధాన్ని చూడ్డు, చైతన్య సంబంధం.
చైతన్య
పోనీ ఇంకా ఒక మెట్టు పైకి పోతే, ఇంకా ఇంకొక మెట్టు పైకి పోమంటారా? వెళ్ళిపోమంటారు నన్ను, వెళ్ళిపోమనండి. సరే కరెక్టే, వెళ్ళిపోవాలి, వెళితేనే కదా స్థితిలోనే. ఇప్పుడు ఎదురుగా వీళ్ళు కనిపిస్తున్నారు, నేను కనిపిస్తున్నాను. ఏమండి, ఎదురుగా కనిపించినటువంటివి వేరువేరుగా ఉన్నాయిగా. ఇప్పుడు చైతన్యం అని కనిపించింది, ఆ చైతన్యం వేరువేరుగా ఉంది. ఇక్కడ నేను వేరని, ఆ శరీరం వేరని అది ఉందిగా,
శరీరం
ఉంది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీ శరీరములో నీకు కాళ్ళు ప్రధానమా, తల ప్రధానమా?
రెండు ప్రధానమే.
రెండు ప్రధానమే, రెండు ప్రధానమే. ఓకే. ఇప్పుడు నోటిలో నాలుక ప్రధానమా, పళ్ళు ప్రధానమా?
రెండు ప్రధానం
రెండు ప్రధానమే. పొరపాటున నాలుకను పళ్ళు కొరుక్కునింది,
అయినా
అయినా దాని నిజమే ఉంది.
ఎప్పుడైనా మీరు మీ నాలుకను మీ పళ్ళు కొరికాయా లేదా?
నాలుగు
చాలా ఎప్పటికప్పుడు
మీరు పళ్ళని ఎన్నిసార్లు కొట్టినారు?
ఒక్కసారి కూడా.
ఒక్కసారి కూడా కొట్టలేదా? పోనీ తిట్టుకున్నారా? ఎందుకు?
దానివల్ల ఉపయోగం ఉంటే దాన్ని
అవునా? పళ్ళు నావే, నాలుక నాదే. అబ్బా పొరపాటు అయిందే ఇంకా అనుకుంటారు, అంతేనా? పళ్ళు నావే, నాలుక నావే. ఏమండి, ఇప్పుడు నిజంగా చూస్తే పళ్ళు వేరుగా నాలుక వేరుగా చెప్తున్నాం. చెప్పడానికి పళ్ళు వేరుగా నాలుక వేరుగా చెప్తున్నాం, కాళ్ళు వేరుగా తల వేరుగా చెప్పుచున్నాం, అవునా? కానీ తల నేనే, కాళ్ళు నేనే, పళ్ళు నేనే, నాలుక నేనే, అంతే కదా మన స్థితి. శరీరములో కూడా వేరువేరుగా కనిపించిన వేరు కాదు. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ వేరువేరుగా కనిపిస్తున్నాయిగా, ఇవి వేరువేరుగా కనిపిస్తున్నాయి. ఇవి వేరువేరుగా కనిపిస్తున్నది ఎందుకు కనిపిస్తున్నాయంటే, వేరువేరుగా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు నీ శరీరములో నీకు వేరువేరుగా తెలుస్తున్నాయి లేదా? వేరువేరుగా తెలుస్తున్నాయి. వేరువేరుగా తెలిసినా వేరు కాదు, అవునా? ఇప్పుడు సినిమాలో ప్రొజెక్టర్లో నుంచి ఒకే పెన్సిల్ లాగా వస్తుంది ఒక లైటింగ్. పెన్సిల్ లాగా లైటింగ్ వచ్చి ఏమవుతుంది? అది
పెద్దదిగా ఇట్లా విస్తృతం.
వెట్ అయిపోతుంది, ఇట్లా 70 mm అయిపోతుంది, అవునా? 70 mm సినిమా. ఆ 70 mm పెడితే ఎంత పెద్దదవుతుంది? ఇంత పెద్దదైన తర్వాత ఆడేమేమి కనిపిస్తాయి?
అంతా పైన
ఒకటే కనిపిస్తాడా?
అన్నీ
వచ్చింది ఒకటే లైటింగా,
వచ్చింది లైట్ ఒకటే కనిపించేటివి ఎన్నో అన్నీ కనిపిస్తాయి.
ఎన్నో కనిపిస్తున్నాయి. అంటే ఒకే లైట్ నుంచి ఒకే లైట్గా ఉండేటువంటిది అక్కడికి వచ్చేటప్పటికి విస్తృతమైనది. విస్తృతమైనదా? ఏమేమో జరిగిపోతా ఉంది కదా అక్కడ. వచ్చింది ఒక్కటి లైట్, అక్కడ ఏమేమో జరిగిపోతున్నాయి. ఇప్పుడు సేమ్ ఆడ వేరువేరుగా జరుగుతున్నదని మనం ఏం చేస్తాం? దాన్ని చూస్తూ మైమర్చిపోవడం, దాంట్లో చూడడం, దాంట్లోనే లీనమైపోవడం చేస్తున్నామా లేదా? చేస్తున్నాం. ఇప్పుడు ఇది సినిమా అనేటువంటి దృష్టితో చూస్తున్నాం మనం, సినిమా అనే దృష్టితో చూస్తున్నాం. బట్ ఇప్పుడు ఇక్కడ మనం ఏమంటున్నాం, మళ్ళీ కూడా చూసి డైరెక్టర్ భలే తీశాడండి, డైరెక్టర్ భలే తీశాడు, యాక్షన్ హీరో భలే యాక్ట్ చేశాడు, హీరో కంటే విలన్ భలే చేశాడు. మీరు ఒకటి చూసుకోండి, విలన్ క్యారెక్టర్ వలన సినిమా బాగా రాణిస్తుందా, హీరో క్యారెక్టర్ హీరో రోల్ వలన బాగా రాణిస్తుందా?
విలన్ క్యారెక్టర్ వల్లనే సినిమా నడుస్తుంది.
హీరో బయటకు వస్తాడు.
అంటే విలన్ యొక్క ఎఫెక్ట్ ఎంత ఉంటే
హీరో
హీరో దానికి ఇంకంత పైకి రావాల్సి వస్తుంది. అంటే విలన్ను వాడు సెలెక్ట్ చేసే దానిపైన ఉంటుందన్నమాట. ఏమండి? ఇప్పుడు అజ్ఞానము జ్ఞానం, అజ్ఞానం విలన్, జస్ట్ అజ్ఞానం అనేటువంటి విలన్ ఉంటే అజ్ఞానం అనే విలన్ను నువ్వు గుర్తించాలంటే జ్ఞానం అనే హీరో రావాలి. అంతా మనకు కనిపిస్తున్నది అజ్ఞానం, అజ్ఞానం కనిపిస్తుంది. జ్ఞానం అనే హీరో వచ్చినాడు ఇప్పుడు. ఏమండి? అజ్ఞానమనే విలను, జ్ఞానమనే హీరో ఇద్దరు ఎక్కడున్నారు? ఒకే స్క్రీన్ మీద ఉన్నారు, అవునా? ఇప్పుడు జ్ఞానము స్క్రీన్ మీదనే ఉంది, అజ్ఞానము స్క్రీన్ మీదనే ఉంది. ఇప్పుడు హీరోగా కనిపించింది, హీరోయిన్గా కనిపించింది, విలన్గా కనిపించింది ఎవరు? ఒకే జ్ఞానం, ఒకే జ్ఞానమేనా? అలాగే ఇక్కడ కూడా ఒకే జ్ఞానము, ఒకే జ్ఞానమును ఈ మనస్ ఇంద్రియాలు ఇవి రెండూ కలిసి, మనస్సు ఇంద్రియాలు రెండు కలిసి ఏం చేసినాయంటే ఈ ప్రపంచ రూపంగా విస్తరించినది. అవ్యక్తాహి ఏ అంతస్తు ఎంత పోయింది చూడండి. స్ఫుటా ఏవచ ఏ బహిహి, బహిహి అంటే బాహ్యంగా, బాహ్యంగా ఉండేటువంటిది, లోపల ఉన్నటువంటిది. ఇప్పుడు మీకు కళ్ళు మూసుకొని కూర్చున్నారు అనుకో, ఏదో ఆలోచన చేస్తారు, నాకు కుప్పం ట్రాన్స్ఫర్ వస్తుందా రాదా? కళ్ళు మూసుకున్నాం, కుప్పం ట్రాన్స్ఫర్ వచ్చేసింది. ఇప్పుడు లోపల జరిగిందా లేదా?
లోపల జరిగిందిగా, ఇది లోపల జరగడం. తర్వాత కళ్ళు తెరిచినాం, బయట ఆర్డర్ ఇస్తారు. ఓకేనా? ఓకే. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుంటారు, ఏదో అనుకుంటారు, మీరు ఏదో ఒకటి చేయాలనుకుంటారుగా, ఏదో ఒకటి చేయాలనుకుంటారు. ఆ ఏదో చేయాలనుకున్న దాన్ని డైరెక్ట్గా చేసేస్తారా, లోపల అనుకొని చేస్తారా?
లోపల అనుకుని
ఫస్ట్ లోపల అనుకుంటారుగా,
లోపల పిక్చరైజేషన్ జరుగుతుంది.
జరుగుతుందిగా, దాన్ని ఏమంటారు? అవుట్లైన్. సో అవుట్లైన్ వేస్తారు, అవుట్లైన్ వేసి ప్లాన్ వేసి దాన్ని ఎంత పకడ్బందీగా చేస్తారు.
ప్రాఫిట్ లాస్ అన్ని
ఎన్నెన్నో ఎన్నెన్నో జరిగిపోతున్నాయి లేదా? ఎంత ప్రపంచం జరుగుతుంది లోపల, ప్రపంచం ఉందా లేదా? ఇప్పుడు లోపలుండే ప్రపంచాన్నే నువ్వు బయట చేస్తున్నావా
బయట చేస్తారు.
అంటే అంతే కదా. ఇప్పుడు మీరు లోపల ఏదైతే డిజైన్ చేశారో,
అది బయట
మీరు లోపల డిజైన్ చేసిందే బయట
ఎగ్జిక్యూట్ చేస్తాం.
చేస్తున్నారు. ఇప్పుడు బయట ఉందా లోపల ఉందా?
లోపలే
మరి ఇప్పుడు బయట జరిగేదాన్ని ఎందుకు చూస్తున్నారు మీరు?
అజ్ఞానం.
అంటే మీరు లోపల ఉన్నటువంటిదే బయట జరుగుచున్నది. బయట అనేటువంటిది ఏమీ లేదు. సినిమా ప్రొజెక్టర్ దీంట్లో స్క్రీన్ మీద కనిపిస్తోందండి. స్క్రీన్ మీద కనిపించినటువంటిది స్క్రీన్ పైన ఉండేటువంటిది సత్యమా, ఫిల్మ్లో ఉండేటువంటిది సత్యమా? ఫిల్మ్లో ఉండేది అక్కడ కనిపిస్తోంది. సో ఫిల్మే తీసేసాయి, ఇప్పుడేముంది?
బయట స్క్రీన్ ఏం లేదు.
ఒరిజినాలిటీ ఉంది,
ఒరిజినల్ స్క్రీన్ ఉంది.
ఒరిజినాలిటీ ఉంది. ఒరిజినల్ స్క్రీనే కాదు, ఒరిజినల్ లైటింగ్, ఒరిజినల్ లైటింగ్ ఉంది. అవునా? విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. స్వాత్మానమేవ అద్వయం, నాలో ఉన్నది ఏదో అదే బయట ఉండేదంతా. నా లోపలున్నదే బయట ఉందండి, నా లోపల ఉన్నదే బయట ఉంది. మీరందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? నా లోపల ఉన్నారు. మీ లోపల అందరూ ఉన్నారు. నా లోపలనే నా సంసారం అంతా ఉన్నదే. ఇప్పుడు నా లోపల ఏదుందో అదంతా కదా బయట కనిపిస్తుంది.
నాకు పుస్తకాలు ఉన్నాయి, పలానా రూమ్లో పలానాది ఉంది, పలానా ఫ్యాన్ ఉంది, పలానా టేబుల్ పెట్టారు, ఇవంతా ఉన్నాయి కదా. ఇప్పుడు నాకు ఒక రూమ్ ఇచ్చారండి, నేను ఆ రూమ్ని ఎవరికన్నా బాడికి ఇస్తే గమనుంటారా? ఏం స్వామిని అడగల్లా?
ఎవరికైనా ఏంటి బాడీ నేను
నీకెందుకు ఇచ్చినామయ్యా?
రూము మీకు ఇచ్చేసింది కానీ అది లేదు కదా, అది ఉంటే కదా బాడీ ఇచ్చేది.
వాళ్ళకి ఇచ్చేస్తే నేను ఎక్కడ ఉంటాను అని మీరు అంటారు.
ఆహా, విషయం ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు రూమును ఇప్పుడు మీరు చూడండి, మీరు ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారండి, ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారు, ఇల్లు కట్టుకున్నారో కొనుక్కున్నారో ఏదో ఒకటి చేశారండి. ఈ కట్టుకోవడము కొనుక్కోవడము చేసిన తర్వాత ఆ ఇంటి పైన మీకు ఏం అభిప్రాయం ఉంది?
నాది అభిప్రాయం ఒక వ్యామోహం వస్తుంది
నాది అని ఉంటుంది.
నాది అని దాన్ని ఏం చేశారు మీరు?
లోపల అదే పెట్టుకున్నారు.
దాన్ని లోపలెత్తిపెట్టి దాన్ని బాగా స్ట్రాంగ్గా మనము ఈ బ్యాంకులో లాకర్స్ ఉంటాయి చూడండి, బ్యాంకులో డిపాజిట్ చేసేటప్పుడు లాకర్స్లో పెట్టి వేస్తాం కదా,
డిపాజిట్స్
అవును,
ఆ
సేఫ్టీలో
విధంగా ఎత్తిపెట్టామా లేదా?
పెట్టాము.
చాలా జాగ్రత్తగా.
జాగ్రత్తగా ఎత్తిపెట్టినామా లేదా? ఇప్పుడు మీ ఇంటి పైన మీకుండే అభిప్రాయం, నాకు ఈ రూమ్ ఇచ్చినారు కదా, ఈ రూమ్ పైన నాకుండే అభిప్రాయము రెండు ఒకటిగానే ఉందా?
ఒకటిగానే ఉంటాయి, ఒకటిగానే ఉంటాయి.
ఒకటా?
నాకు వేరేగా ఉంది, మీకు అంతా రెండు ఒకటే కదా.
మీకు వేరే, నాకు వేరే.
ఏంటి నాకేమని ఉంది?
నాది ఉంటుంది, నాకు నాది ఉంటుంది,
నాది అన్నదే ఉంటుంది స్వామి.
మాకు నాది ఉంటుంది, మీకు అంత ఈశ్వర,
మీకు అది లేదు.
మా ఇల్లు నాది అని అనిపిస్తుంది, మీకు
అంత ఈశ్వరుడు.
ఇప్పుడు రెంట్కున్నా కొనుక్కున్నా ఏమున్నా అది నాది అనే భావం కలుగుతుంది.
నాది కాదు అని అనిపిస్తుంది, రూమ్ నాది కాదు అని అనిపిస్తుంది.
అది మీకుంది. నాకు ఇప్పుడు ఏమని ఉంటుంది దీనిపైన, ఈ రూమ్ పైన?
ఈశ్వరుడు.
మీకున్నండి, మీకు మీ ఇంటిని మీరేం చేస్తారు? సర్వ హక్కులు మీకున్నాయి, సర్వ హక్కులు మీకున్నాయి లేదా?
నాకే ఉంటాయి.
నాకు ఏమి హక్కు ఉన్నది?
నివసించ అంటే లాడ్జ్ లాగా ఉంటుంది.
ఉండేంత వరకు హక్కు, ఉండేంత వరకు హక్కు.
ఉండేంత వరకు
లాడ్జ్ లాగా
అంతే కదా. అంటే ఇప్పుడు నేను దాన్ని ఎలా చూస్తున్నాను? నాకు ఉండడానికి ఒకటి ఇచ్చారు అంటే ఇప్పుడు నేను కూడా మీరు ఇంటిలో ఉన్నట్లే నేను కూడా రూమ్లో ఉంటున్నాను.
ఒకటి ఉంది.
అదే
మీకు నీళ్లు ఉపయోగించుకున్నట్లే నేను కూడా ఆ నీళ్లను, ఏంటేంటో సౌకర్యాలన్నీ మీకున్నట్లు నాకు ఉంటాయి. ఇక్కడ
అంటే అది నాదిగానే మీరు ఉపయోగించుకున్నారు అని నేను భావిస్తున్నాను స్వామి.
కానీ
ఫీల్ ఎట్లా ఉంటుంది?
కానీ అంత అటాచ్మెంట్ నాది ఉంటుంది,
తాత్కాలికం తాత్కాలికంగా అని అనిపిస్తుంది.
తాత్కాలికం అనేది ఉందా? సో అంటే మీరు లాకర్ చేశారు, నేను
లాకర్ చేయలేదు.
ఓపెన్గా పెట్టున్నారు.
లాక్ చేయలేదు,
లాక్ మీకు లాకర్ లేదు.
నాకు లాకర్ లేదు. మీరు లాకర్స్
లాకర్
సేఫ్టీ లాకర్
లాక్ చేసి బాగా బాగా పెట్టుకొని ఉన్నారు.
పెట్టుకున్నాం,
సో నేను ఇప్పుడు వెంటనే ఇక్కడి నుంచి ఏదన్నా నేను ఇప్పుడు ఋషికేశ్ వెళ్ళాలనుకున్నాను అనుకోండి, నేనేం చేస్తాను?
వెళ్ళిపోతారు,
కీసు ఒకవేళ అర్జెంట్ అయిందని అనుకోండి, కీసు స్వామికి ఎవరికొకరికి మీకు ఇచ్చేసి దాన్ని చూసేయండి అబ్బా, దాన్ని లాక్ చేసేయండి, అంత జాగ్రత్తగా పెట్టుకోండి, నేను వెంటనే పోవాలని చెప్పి వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపోతారు.
సరే, నేను వెళ్ళిన తర్వాత నాకు అక్కడ ఋషికేశ్లో నువ్వు ఇక్కడే ఉండవయ్యా ఆశ్రమంలో అని అన్నారని అనుకోండి, అప్పుడు నేను నా రూమ్లో ఏమేమి ఉన్నాయి, నేను ఏమేమి పెట్టినాను, ఇదంతా నాకు ఉంటుందా?
ఉండదు, ఉండదండి.
ఉండకూడదు.
ఎందుకంటే మీకు అక్కడ ఫెసిలిటీ క్రియేట్ అయిపోయింది కాబట్టి
నాకు ఏం కావాలన్నా అవన్నీ అక్కడ ఉన్నాయి. ఈడ ఏముండాయో
వాటితో పని లేదు.
వీటితో ఇంకా నాకేం అవసరం? ఈడుండేటివన్నీ నాకు అక్కడ ఉన్నాయి. సపోజ్ మిమ్మల్ని కూడా నా వెనకంటే తీసుకెళ్ళాను అనుకోండి ఋషికేశ్కి,
అవి కూడా లేదు ఇంకా.
మిమ్మల్ని కూడా నా వెనకంటే తీసుకెళ్ళాను అనుకో ఋషికేశ్కి, మీరు ఎంతకాలం నాతో పాటుగా ఋషికేశ్లో ఉంటారు?
మేము ఉండలేము, మీరు
మేము చాలా రోజులు ఉండలేము.
ఎందుకంటే మాకు లాకర్స్ ఉన్నాయి, మీకు లేదు లాకర్.
మాకు లాకర్
సో తేడా గుర్తించారా? అంటే మిమ్మల్ని ఏం చేస్తుంది లాకరు?
లాగేస్తుంది,
అట్రాక్ట్ చేస్తుంది.
వెనక్కి లాగుతుంది.
లాకర్ ఎక్కడుంది ఇప్పుడు?
నాలో
ఏడుందా? ఏడుందా? ఏడుంది. అందుకని మీరేం చేస్తారు?
లాకర్
ఈటి నుంచి వచ్చేస్తారు, ఎక్కడికి పోయినా వెనక్కి వచ్చేస్తారు, ఎక్కడికి పోయినా వెనక్కి వచ్చేస్తారు.
మళ్ళీ
అవునా?
అవును,
ఇదే బంధం, ఇదే బంధం, ఇదే సంసారము, ఇదే సంసారం. ఫ్రీ ఉందా?
ఉండదు, లేదు స్వామి.
ఫ్రీ లేదు. ఇప్పుడు ఎన్ని లాకర్స్ ఉన్నాయి మన దగ్గర?
చాలా
లాకర్స్ చాలా.
ఇప్పుడు ఈ లాకర్లన్నింటినీ ఓపెన్ చేయాలనా లేకపోతే
చెయ్యాలి స్వామి,
అట్లీస్ట్ ఓపెన్ అన్నా చేయాలి, పక్కన పెట్టచ్చు.
మనం లాకర్లను పెంచుతున్నామా తగ్గిస్తున్నామా?
పెంచుకుంటున్నాం స్వామి,
లాకర్ ఖాళీ చేసి తర్వాత తీసేయాలి.
లాకర్ పెంచుకుంటున్నాం మేము.
ఒక్కొక్క లాకర్
కదా.
అవును,
తగ్గించుకుంటూ
అది చేస్తే అప్పుడేమైపోతుంది చెప్పండి? ఫుల్గా ఫ్రీ అయిపోతుంది. ఫ్రీ అయిపోయి ఉన్న ఒరిజినాలిటీ ఏదో అది అయిపోతుంది.
అది
ఉన్న ఒరిజినాలిటీ ఏదో అయిపోయినప్పుడు అప్పుడుందే అది నిజమైనటువంటి స్థితి. ఏమండి? ఇప్పుడు ఆలోచన చేయండి. ఇప్పుడు ఏదైతే ఉన్నదో బయట కనిపిస్తున్నదంతా కూడా, అది సత్యమా, లోపల ఉండేది సత్యమా?
లోపల ఉండదు.
లోపల ఉండేది సత్యం. లోపల ఉండేది సత్యమా? అది కూడా సత్యం కాదా?
అది కూడా సత్యం కాదు.
అది కూడా సత్యం కాదు. మరి సత్యం ఏది?
చైతన్యమే సత్యం.
చైతన్యము జ్ఞానం అనేది సత్యం.
అదే చైతన్యమే, చైతన్యమే జ్ఞానమే సత్యము. ఓకేనా? ఆ చైతన్యమే జ్ఞానమే సత్యము. ఇది ఈ స్థితికి మనం చేరాల.
చేరాలి.
ఇది జీవిత లక్ష్యం. ఇది జీవిత లక్ష్యం. ఆటికి చేరాల. ఆటికి చేరాలంటే ఎట్లా చేరాలా? దానికొక మనకొక
అజ్ఞానం అంతా తొలగిస్తే కానీ జ్ఞానంలోకి రాలేదు.
సరే ఏదో ఒకటి అనుకో, నువ్వు అజ్ఞానమో ఏందో అదన్నీ తొలగించాలని మీరు అంటున్నారు. దాన్ని తొలగించి నాకు ఇబ్బంది కలగకుండా నేను ఈజీగా వెళ్ళి నా స్థితిలో నేను చేరుకోవాలి. ఏమండి, ఇప్పుడు మనము ఋషికేశ్కి వెళ్ళాలి అనుకోండి.
అవును.
సపోజ్ వెళ్ళాలంటే ఇక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళాలి. ఇక్కడి నుంచి బెంగళూరు వెళ్ళి, బెంగళూరు టు ఢిల్లీ వెళ్ళి, ఢిల్లీ నుంచి
హరిద్వార్ వెళ్ళి హరిద్వార్ దిగి ఋషికేశ్ దగ్గర
హరిద్వార్, ఢిల్లీ నుంచి ఋషికేశ్కి డైరెక్ట్గా ట్రైన్ ఉంటుంది.
మళ్ళీ
ఇక్కడి నుంచి ఢిల్లీకి లేదు కదా, ఇక్కడి నుంచి లేదు.
ఉంది ఉంది.
బెంగళూరు
ఇక్కడి నుంచి
ఢిల్లీ ఉంది స్వామి,
ఢిల్లీ బెంగళూరు నుంచి ఉంది,
బెంగళూరు నుంచి ఉంది.
బెంగళూరు నుంచి ఉంది. ఇక్కడ నుంచి డెహ్రాడూన్ ఏదో ఎక్కడి నుంచి ఉంది?
ఉంది. బెంగళూరు
బెంగళూరు టు ఉంది.
కుప్పంలో స్టాప్ లేదు స్వామి,
సరే,
స్టాప్ లేకపోయినా ఆ టైంలో వస్తుంది, అర్ధ గంట పడుతుంది క్రాసింగ్ చేస్తుంది.
అదే నేను
మంగళవారం నాడు వస్తుంది సార్.
అదే ఇంతకుముందు ఒకసారి చూసినాను నేను, అక్కడ నిలిపి ఉన్నారు, ఇక్కడ స్టాపింగ్ ఉందని అనుకున్నా.
Weekly train
సరే ఓకే, ఎట్లన్నా కూడా కానీలేండి. అంటే ఇప్పుడు ఏంటి, మనం బెంగళూరుకి వెళ్ళి దాంట్లో ట్రైన్లో వెళ్ళిపోతే అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ దీన్ని రిజర్వేషన్ చేసుకుంటే మనం వెళ్ళిపోవచ్చుగా.
వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఇప్పుడు వీటి నుంచి బెంగళూరు టు అక్కడికి వెళ్ళేదానికి కనీసం అంటే 2 days పడుతుందా?
పడుతుంది, 2, 2.5 రోజులు పడుతుంది.
ఢిల్లీకి 2 days journey sir, 2 days journey.
2 days.
2 days journey. So మళ్ళీ అక్కడి నుంచి మళ్ళా 12 hours journey,
అదొక 1
2 రోజులు
ఒక హాఫ్ డే.
సరేనా? అంటే 2.5 రోజు పడుతుంది. ఇప్పుడు ఇట్లా వెళ్ళడం ఈజీనా, లేదా కారు పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు,
అక్కడ ఇంకొక 2 రోజులు ఎక్స్ట్రా అవుతుంది స్వామి.
ఇంకో 2 రోజులు ఎక్స్ట్రా అవుతుంది. కారు కాకుండా బైక్లో వెళ్ళొచ్చు,
ఒక 10 రోజులు ఎక్స్ట్రా అవుతుంది.
సైకిల్లో వెళ్ళొచ్చు, నడుచుకొని వెళ్ళొచ్చు,
కష్టం, కష్టం అవన్నీ.
ఫ్లైట్లో వెళ్ళొచ్చు.
క్షణంలో వెళ్ళిపోతుంది,
అన్నిటికంటే ఈజీ ఫ్లైట్.
గంటలో వెళ్ళిపోతుంది, 2 గంటలు వెళ్ళిపోతుంది.
అవునా? దేంట్లో పోదాం?
ఎందుకంటే జర్నీలో 10 రోజుల్లో ఏమైనా జరగచ్చు, ఆలోచన మారచ్చు, మరొకటి మారచ్చు, మరొకటి మారచ్చు.
కదా. అంటే మనం చేసే జర్నీలో సులభంగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, సులభంగా చేరవచ్చు, శరీరానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అవునా? ఇవంతా జరగాలంటే ఏముండాలి వెనకాల
లాకర్ ఉండాలి.
కదా? డబ్బులుంటే సరిపోతుంది,
ఒకే రోజులో ఋషికేశ్
చేరిపోవచ్చు. సాయంకాలం లోపల చేరిపోవచ్చు. ఇప్పుడు బయలుదేరితే కూడా రేపు పొద్దున్నే లోపలనే కూడా చేరిపోవచ్చు,
అంతే, 2 hours.
అంతే, వెళ్ళిపోవచ్చు,
ఇంకా ముందుగానే
వెళ్ళిపోవచ్చు. అంటే ఏంటి కావాల్సింది దీనికి? వెనకాల డబ్బులు కావాలి, అవునా?
అవును,
సరే, ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని చేరాలంటే ఎక్కడికి పోవాలి? ఆత్మస్వరూపం ఎక్కడుంది నీకు? ఋషికేశ్ అంటే ఇక్కడి నుంచి అక్కడికి పోవాలా. ఆత్మస్వరూపాన్ని చేరాలంటే
ఇక్కడే.
ఇక్కడ ఉందిగా. మరి ఇక్కడే ఉంటే చేరేదానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి? ఇప్పుడు ఋషికేశ్ చేరేదానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి?
చాలా మార్గాలు,
అదే విధంగానే ఆత్మస్వరూపాన్ని చేరేదానికి కూడా అనేక మార్గాలు ఉన్నాయి.
చాలా మార్గాలు.
అనేక మార్గాల్లో నీకు ఇబ్బంది కలగకుండా నిన్ను కూర్చున్నవని అదేదంటారు చూడండి, కడుపులో తినింది కదలకుండా అంటా ఉంటారు కదా కొంతమంది.
చల్ల కదలకుండా, కడుపులో చల్ల కదలకుండా
కడుపులో సల్ల కదలకుండా పనులన్నీ సక్రమంగా జరిగిపోవడం. ఆ విధంగా నిన్ను సునాయాసంగా తీసుకొని పోయి నిన్ను ఆత్మస్వరూపానికి చేర్చేటువంటిది ఏదైనా ఒకటి ఉంటే అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా
హ్యాపీగా ఉంటుంది.
అదే బండి దానికన్నా డబ్బులు
దానికోసం వెతుకుతాం,
ఎంత హ్యాపీ ఉంటుంది. అదే గీతానావం. ఇప్పుడేమిటది? అదే గీతానావం సమాసాధ్య. సమాసాధ్య అని అంటే ఏమంటే నిన్ను ఖచ్చితమైనటువంటి ప్రదేశానికి చేర్చేది. ఎక్కడికి చేర్చాలనో అక్కడికి చేరుస్తుంది. నీకు ఇబ్బంది కలగకుండా చేరుస్తుంది, నువ్వు ఇబ్బంది పడకుండా చేరుస్తుంది. ఏ ఏ పరిస్థితుల్లో నువ్వు ఎలా ఎలా చెయ్యాలనో అలా అలా చేసేట్లు చేస్తుంది. చూడండి, మిగిలిన పద్ధతులు అయితే మిగిలిన ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలన్నీ అలా చేయలేవు, అంత సునాయాసంగా ఉండదు.
అంత సునాయాసంగా ఉంటుంది.
ప్లస్ నువ్వేమవుతావంటే అక్కడంతా తర్జన భర్జనలు పడి ఏంటేంటో జరగాల్సి వస్తుంది. ఇప్పుడు యోగా మార్గం అని అనుకోండి, యోగా మార్గం అంటే నువ్వు హఠం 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 చేసి తిండి నీళ్లు లేకుండా చేసి స్నానం లేకుండా చేసి
కూర్చోబెట్టాలి, గంట
సంవత్సరాలు కూర్చోవాలి.
కూర్చుంటాడు, మనస్సుని నాశనం చేసేదానికి ప్రయత్నం చేస్తాడు. చూడండి ఎట్లా ఉంది అది. ఇక్కడైతే అట్లేదు, నువ్వు తినచ్చు, నీట్గా శుభ్రంగా స్నానం చేయొచ్చు, శుభ్రమైన వస్త్రాలు వేసుకోవాలి. ఇక్కడ నియమాలు ఇవి. అక్కడ నియమాలు ఏంటి? హఠములో అన్ని హఠం
స్నానం లేదు, పానం లేదు,
అంటే మొండి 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 పట్టుదల.
ఉండితో
పోనీ దాని నుంచి ఏమైనా తొందరగా చేరుతావా? చేరలేవు. పైకి అందరూ చేరిపోయిన తర్వాత అందరూ ఒకటే. ఋషికేశుకి ఇప్పుడు నడిచిపోయినోడు వాడు అక్కడ చేరినాడు, సైకిల్లో పోయినోడు, బండిలో పోయినోడు, కార్లో పోయినోడు, బస్సులో పోయినోడు, ఫ్లైట్లో పోయినోడు, అందరూ కూడా అందరూ చేరిన ప్లేస్ ఒకటే, కానీ పోయిన విధానాలు వేరు వేరు.
చేరేది అక్కడికే.
అర్థమైందా ఇప్పుడు? ఆ విధంగా ఉండేటువంటి విధానాలలో ఇట్లా వేరే ఎన్నో మార్గాలు ఉన్నాయి. చివరికి చేరవలసినది
ఒకటే స్థానం.
ఒకటే, చివరి చేరే స్థానం ఒకటే. ఆ ఒక్క స్థానానికి నీకు ఇబ్బందులు కలగకుండా, నీ మనస్సును ఇబ్బంది పెట్టకుండా ఏ ఏ పరిస్థితుల్లో ఎలా ఎలా వెళ్ళాలనో చెప్పేటువంటిది
గీత మాత్ర.
గీతామాత. గీతామాత. ఇప్పుడు చూడండి, అవధూతలు కొంతమంది ఉంటారండి. కొంతమంది సంచి పట్టలు కట్టుకొని ఉంటాడు. మీకు తెలుసో తెలియదో కానీ ఈ తిరుపతి టీటీడీలో ఒక ఆయన ఉన్నాడు, అవధాని.